Om Vishwakarma TV News channel ప్రేక్షకులకు నమస్కారం. పాతూరు గ్రామంలో ప్రజా పాలనలో ఆర్డీఓ, ఎంఆర్ఓ పాల్గొన్నారు. ఇందిరమ్మ ఇండ్ల కోసం పాతూరు గ్రామ సెక్రటరీ గారు సర్వే చేయడం జరిగింది. సర్వేలో ఎంతమంది పేర్లు వచ్చాయో వాళ్ల పేర్లు ప్రజా పాలనలో చదవడం జరిగింది. ఎంఆర్ఓ గారు పేర్లు రానివాళ్లవి అప్లికేషన్స్ ఇవ్వాలని చెప్పారు. పాతూరు గ్రామంలో సర్వే చేయడంతో 20 ఎకరాలలో కొంతమంది ఇల్లు కట్టినారు. ఆ భూములకు కూడా రైతు బంధు వచ్చిందని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇల్లు కట్టినవారికి ఎన్ని గుంటలలో కట్టినారో ఆ భూమికి రైతుబంధు కట్ చేస్తాము అని ఎంఆర్ఓ గారు చెప్పడం జరిగింది.
కెతావత్ శైలజ, పర్స అనిల్, మాధురి, మైలి మమత, మైలి ప్రశాంత్, ముడావత్ కవిత, రంగు యశోద, పిట్ల శోభ, ఉప్పు స్వాతి, మైలి స్రవంతి, ఆకుల అప్సూయ, టప్ప యేసుమణి, సూద రోజారాణి, ఆకుల పూజిత, చింతల మొగులమ్మ, తోట స్రవంతి, పర్స రాజ్యలక్ష్మి, తేజావత్ లలిత, సూద లోకేష్, రంగు మేఘన, రేణుగారి ధనలక్ష్మి, దూరబోయిన సిద్ధయ్య, ఆకుల నరసింహులు, ముడావత్ జ్యోతి, సర్దన నరసమ్మ, దూరబోయిన రజిత, మైలి సంతోష, ఉప్పు విజయ, గుడిసె గట్టయ్య, ముడావత్ నిహారిక, పిట్ల లక్ష్మి, కెతావత్ రమేష్, కట్లె కవిత, మైలి లింగమ్మ, ఎరుకల మంజుల, పెండాల నారాయణ, ముడావత్ మహేందర్, గడ్డి అనిత, పరస వంశీ, గుడిసె ఎల్లం, నాక్సన్పల్లి బాలమ్మ, నాక్సన్పల్లి దుర్గమ్మ, ముడావత్ మౌనిక, మైలి లావణ్య, ముడావత్ సరిత, తోట నరసవ్వ, దౌడత లక్ష్మి, కుమ్మరి శివకుమార్, ముడావత్ శాంతి, మన్నే శ్యామ్ కుమార్, కెతావత్ రాములు, కెతావత్ ప్రభాకర్, కెతావత్ రమేష్, మైలి సంతోష్, కంబాల బాగమ్మ, ఆకుల రాజ్యలక్ష్మి, కోటి స్వప్న, పరస లక్ష్మి, కట్లె ప్రహళిక, రంగు కల్పన, గ్యాదబోయిన నిహారిక, గాజుల స్వప్న, రంగు మేఘన, చింతల నాగలక్ష్మి, కెతావత్ సునీత, పెండాల జ్యోతి, పిట్ల అనిత, దూరబోయిన మమత, కెతావత్ అశ్విత, మొహమ్మద్ షాఫ్రీన్ బేగం, కెతావత్ రవి, చింతల సుజాత, కెతావత్ భాస్కర్, ఎల్కల వెంకమ్మ, ఎల్కల మంజుల, అంగోత్ అఖిల, కెతావత్ మధు, ఆకుల సిద్ధరాములు. ఇన్ని పేర్లు నా ప్రజాపాలనలో రేషన్ కార్డులు కావాలని ఇప్పుడు నేను చదవడం జరిగింది. ఇవన్నీ కూడా మా దగ్గర అప్లికేషన్స్ ఉన్నాయి.
ఇవి కాక వేరే ఎవరన్నా మిస్ అయితే పెట్టుకోండి.
ఇవి కాకుండా నేను చెప్పిన పేర్లు లాస్ట్ ప్రజాపాలనలో పెట్టుకున్న పేర్లు కాకుండా ఇయ్యలేము అని అనుకున్న వాళ్ళు ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకోండి.
పెట్టుకోండి.
సైలెంట్ ఉండండి.
నుంచి ఇది 20 రోజులు పనిచేసిన వారి జాబితా ఒక 31 మంది మన ఊరికి వచ్చింది. తర్వాత ఇది కూడా పంపిస్తామని చెప్పారు, అది ఇంకా రాలేదు.
ఈ రైతు భరోసా అనేది అంటే రైతు కూలీలు అంటే మహాత్మా గాంధీ ఉపాధి పథకం కింద 2023-24 సంవత్సరంలో 20 రోజులు కూలీ చేసిన వాళ్ళవి గుర్తించారు రైతు కూలీలుగా.
ప్రపోజల్ ఉన్నది. అవి ఇంకొందరు ఇస్తామని వస్తాయని చెప్పారు.
ఆత్మీయ భరోసా ఇందిరమ్మ
ఇంకొందరు ఏంటంటే ఇందులో రాకపోయిన పేర్లు కూడా ఈ చదివినాక రాకపోతే మీరు తీయొచ్చు ఇక్కడ.
ఇవ్వచ్చు. ఇది ఏంటంటే అంటే వ్యవసాయ భూమి లేని వాళ్ళు,
దురవైన మంజుల, మైలి పోచమ్మ, బుస్స పోచయ్య, పద్మ బుస్స, బుస్స స్వరూప, లలిత, కేతవ, లలిత లంబాడి, అట్లే శేఖవ, మన్య ఉమ, ఇట్ల లక్ష్మి, మంగళ భూలక్ష్మి, వర్ష వాణి, అనుష నేనావత్, భరత్ నాగసన్పల్లి, సురేందర్ నాగసన్పల్లి, నరసమ్మ గుడ్సే, శ్యామవ సూద, హసీనా బేగం నజీర్, లక్ష్మి చింతల, రేణుక మైలి, లలిత లంబాడి, నవీన్ సూద, బాలమణి నాగసన్పల్లి.
గుంట ఊట భూమి లేదు వీళ్ళకి.
ఇవి వచ్చినాయండి. ఇంకా కుకునూరు నారాయణ, గుడిసె ఎల్లం, కట్లే శోభ, బుస వినోద, వరుస వరలక్ష్మి, జ్యోతి, పర్వయ వాళ్ళ మోత్కూరి, రేణుక, రుక్సానా, ఇది మన హుసేన్ వాళ్ళ కూడా. ఈ పేర్లు, ఈ పేర్లకు సంబంధించి ఇప్పుడు వచ్చినాయి. ఏదైనా ఉంటే ఇంకా 31
ఎంతమంది వీళ్ళు? 31 మంది. 31 మంది వచ్చారు.
వచ్చినాయి. ఇంట్లో రాకపోతే భూమి పూర్తి లేక వాళ్ళు ఉంటారు కదా సార్,
గుంట భూమి ఊట ఉండకూడదు, ఉండి
ఉండకుండా ఉంటే వాళ్ళు దరఖాస్తు ఇస్తే మళ్ళీ కూడా తీసుకొని మేము 20 రోజులు పనిచేసింది అంటే సిస్టంలో కనిపిస్తుంది కదా మనకు.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం అండి. ఒక్క నిమిషం. మహాత్మా గాంధీ జాతీయ